Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ ఇవన్నీ కూడాను. ఇక్కడ 10th class real number సంబంధించి ఇది 1.3లో ఫోర్త్ క్వశ్చన్ ఇది. ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్సే కాకుండా ఎంసీక్యూ క్వశ్చన్స్ అనేవి మనకి 10th class board ఎగ్జామ్లో 20 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 20కి 20 మనం కంప్లీట్ చేయగలిగితేనే మనం 80కి 80 అనేది మార్క్స్ స్కోర్ రీచ్ అవ్వగలుగుతాం. కాబట్టి ఇటువంటి MCQ questions, IIT model questions చేసినట్టయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క గోల్ రీచ్ అవ్వగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లాసెస్ చెప్పే విధానం నచ్చినట్టయితే షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రీవియస్గా మనం టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేవి ఈ రియల్ నెంబర్స్ సంబంధించి కొన్ని పార్ట్స్గా విభజించి చెప్పడం జరిగింది. వాటి యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటిని క్లిక్ చేసి మీరు మీ యొక్క వీడియోని పొందవచ్చు. ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ ప్రతి ప్రాబ్లం కూడా సొల్యూషన్ అనేది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగపరచుకోండి. ఇప్పుడు ఈ క్లాస్లో ఈ ప్రాబ్లం చూసినట్టయితే మనకి 43.123 అని ఇచ్చాడు. దీన్ని ఏం చేయమంటున్నాడు? పీ బై క్యూ ఫామ్లో రాయమంటున్నాడు. పీ బై క్యూ ఫామ్లో రాసి what do you observe, ఏం నువ్వు అబ్జర్వ్ చేసావని అడుగుతున్నాడు. ఇప్పుడు 43.125ని ఎలా రాస్తాం మనము? 43.125ని 125 పాయింట్ తొలగించాలంటే ఖచ్చితంగా డినామినేటర్లో ఇక్కడ డెసిమల్ అనేది 1 2 3 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. అప్పుడు ఒకటి పక్కన ఆ 3 డెసిమల్స్ 3 జీరోస్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? 43,125 బై ఇప్పుడు ఇది 10 క్యూబ్ అనమాట. అంటే 1000 అంటే 10 క్యూబ్ అనమాట. ఈ 10ని ఏ విధంగా రాయొచ్చు మనము? 43.125 బై 10ని ఏ విధంగా రాయొచ్చు? 2 into 5 whole cube అని రాయొచ్చు. That equal to 43.125 by 2 cube into 5 cube కింద ఈ 2 into 5 whole క్యూబ్ని కన్వర్ట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, డినామినేటర్లో ఇది పి అని క్యూ అనమాట. ఇది పి అంటే పి బై క్యూ ఫామ్లో రాసాం. ఈ క్యూ అనేది ఏ విధంగా ఉంది? ఈ క్యూ అనేది మనకి ప్రైమ్ ఫ్యాక్టర్స్ కింద రాయగలిగాం. దేన్ని? ఈ 1000ని మనము 2 క్యూబ్ ఇంటూ 5 క్యూబ్ అని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ రూపంలో రాయగలిగాం. Therefore the prime factors of Q are 2 and 5. Okay, denominator Q is in the form of 2 power n into 5 power m. అంటే డినామినేటర్లో ఉన్న ఈ క్యూ అనేది మనకి 2 power something into 5 power something రూపంలో ఉంది. ఇలా ఉన్నట్టయితే దీన్ని ఏమన్నా చెప్తాం మనము? Hence therefore 43.123 is terminating decimal అని చెప్తాం అన్నమాట. టెర్మినేటింగ్ డెసిమల్. ఈ విధంగా మనము కన్క్లూజన్ అనేది ఇవ్వగలం. అంటే ఇక్కడ what do you observe, ఏమిటి అబ్జర్వ్ చేసామంటే మనము ఈ క్యూ అనేది ప్రైమ్ ఫ్యాక్టరైజింగ్ చేస్తే 2 cube into 5 cube అంటే ఏ ఫామ్లోకి వచ్చింది? 2 power something 2 power n into 5 power m ఫామ్లో క్యూని డినామినేటర్లో ఉన్న క్యూని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసి రాయగలిగాం. అలా రాయగలిగాం కాబట్టి ఈ 43.123 అనేది is terminating decimal అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? 0.1201201 అనేసి ఇచ్చాడు, ఎక్సెట్రా సో అని ఇవ్వలేదు. అప్పుడు ఏం చేయాలి మనము? దీన్ని పీ బై క్యూ ఫామ్లో రాయాలంటే 1 2 0 1 2 0 1. ఎన్ని డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది? 7 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. కాబట్టి 10 క్యూబ్ కింద డినామినేటర్లో 10 పవర్ 7 అనేది డినామినేటర్లో వేయాలి. ఈ 10 పవర్ 7 అంటే ఏంటి? 1 2 0 1 2 0 1 by 10 power 7 అంటే 2 power 7 into 5 power 7 కింద కన్వర్ట్ చేయొచ్చు. అంటే ఇది పి అవుతుంది, ఇది క్యూ అవుతుంది. క్యూ అనేది ఎలా ఉంది? 2 power something into 5 power something ఫామ్లో ఉంది. Therefore the prime factors of Q అంటే దీన్ని ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఆఫ్ క్యూ కింద క్యూని ప్రైమ్ ఫ్యాక్టర్స్ చేసినట్టయితే అది ఏ విధంగా ఉంది? 2 power something and 5 power something లా రావడం జరిగింది. Are 2 and 2 and 5. Therefore the denominator Q is in the form of 2 power something n into 5 power something m. ఈ విధంగా ఉంది కాబట్టి ఇప్పుడు given rational number is therefore 0.1201201 is terminating decimal. Terminating decimal.
ఈ విధంగా చెప్పవచ్చు. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ 43.1212 పైన బార్ ఉంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాయొచ్చు? Let x equal to 43.121212 అని రాయొచ్చు. ఇప్పుడు రెండింటికి బార్ ఉంది కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలి? ఒకటి పక్కన రెండు జీరోలు వేసుకొని, అంటే పాయింట్ తర్వాత 2 డెసిమల్స్కి బార్ ఉంది కాబట్టి ఒకటి పక్కన 2 జీరోస్ వేసుకొని దీన్ని ఇటు అటు కూడా బోత్ సైడ్ మల్టిప్లై చేయాలి. చేసినట్టయితే ఈ పాయింట్ అనేది ఇక్కడికి పోతుంది అనమాట. అంటే 43 12 అంటే 4312.1212 etcetera so on. ఇప్పుడు ఈ ఎక్స్ని కింద వేయండి. వేసినట్టయితే ఇక్కడ 43.1212 ఈ పాయింట్కి ఎదురుగా పాయింట్ వేయాలి. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేయండి. సబ్ట్రాక్షన్ చేసినట్టయితే 100 ఎక్స్లోంచి ఒక ఎక్స్ పోతే 99x that equal to ఈ 2లోంచి 2 పోతే 0, 1లో 1 పోతే 0, 2లో 2 పోతే 0, 1లో 1 పోతే 0. ఈ 2లోంచి 3 సబ్ట్రాక్ట్ చేయాలి. అప్పుడు 12లోంచి 3 పోతే 9, ఇక్కడ 0 ఉంటుంది. ఇక్కడ నుంచి ఒకటి తెచ్చినట్టయితే 10, 10లోంచి 4 పోతే 6, ఇక్కడ 2 ఉంటుంది, ఇక్కడ 4. అంటే therefore x equal to 42 4269 by 99. ఇప్పుడు ఇది పి బై క్యూ ఫామ్లో రాయడం జరిగింది. ఇది పి, ఇది క్యూ. పి బై క్యూ ఫామ్లో రాయడం జరిగింది. దీన్ని ఇంకా ఏ విధంగా మార్చవచ్చు? 4269 బై దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్టయితే దీన్ని ఏ విధంగా రాస్తాం మనం? క్యాన్సిలేషన్ చేద్దాం. ఫస్ట్ 3 33 జా, 3 14 జా 42, 3 2 జా, 3 3 జా. అంటే ఏం రావడం జరిగింది మనకి? దీన్ని సింప్లిఫై చేస్తే మనకి 1423 బై 33 రావడం జరిగింది. ఈ 33ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్టే 1423 బై 3 ఇంటూ 11, 3 11 జా 33 రావడం జరిగింది. అంటే ఇక్కడ క్యూ అనేది మనకి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్టయితే 3 ఇంటూ 11 అని రావడం జరిగింది. మనకి ఇక్కడ డినామినేటర్లో క్యూ అనేది 2 power something into 5 power something రూపంలో లేదు కాబట్టి ఇది ఏ నెంబర్ అవుతుంది? ఈ రేషనల్ నెంబర్ అనేది మనకి ఖచ్చితంగా నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనము దీన్నే రాస్తున్నాము, the denominator is not in the form of 2 power n into 5 power m. అంటే ఇక్కడ మనకి వచ్చినటువంటి డినామినేటర్ అనేది ఇక్కడ 3 into 11 వచ్చింది. అంటే 2 power n into 5 power m ఫామ్లో రాలేదు కాబట్టి is not in the form of 2 power n into 5 power m. So therefore 43.12 bar is irrational number అనేది ఏమవుతుంది? Non terminating repeating decimal. Okay, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇది 0.63 బార్ ఉంది. దీన్ని ఎలా చేయొచ్చు? X equal to 0.636363 etcetera so అని రాయొచ్చు. రెండింటికి బార్ ఉంది కాబట్టి ఒకటి పక్కన 2 జీరోస్ వేసుకొని బోత్ సైడ్ మల్టిప్లై చేయాలి. అంటే ఈ 100ని 100తో మల్టిప్లై చేస్తే 100x, దీన్ని 100తో మల్టిప్లై చేస్తే ఈ పాయింట్ అనేది 2 డెసిమల్స్ రైట్ సైడ్ రావడం జరుగుతుంది. అంటే ఈ 63.6363 ఇలా రావడం జరుగుతుంది. ఈ 100x value ఇది వచ్చింది, దాని కింద ఈ x value వేయండి. వేసినట్టయితే 0 పాయింట్కి ఎదురుగా పాయింట్ 6363 ఇలా వేస్తాం. వేసిన తర్వాత ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేయండి. 100xలోంచి x పోతే 99x, ఈ 3లో 3 పోతే 0, 6లో 6 పోతే 0, 3లో 3 పోతే 0, 6లో 6 పోతే 0, ఇక్కడ 63లోంచి 0 పోతే 63. Therefore x equal to 63 by 99. 3 టేబుల్లో పోతుంది, 3 2 జా 3 1 జా 3 3 జా 3 3 జా, మళ్ళీ 3 టేబుల్లో పోతుంది, 3 7 జా 3 11 జా, that equal to 7 by 11 రావడం జరిగింది. 7 by 11 అంటే ఇక్కడ డినామినేటర్లో మనకి వచ్చిన క్యూ వాల్యూ 11 వచ్చింది. కానీ క్యూ వాల్యూ అనేది 2 power something into 5 power something రూపంలో ఉంటే, ఫామ్లో ఉంటే ఇది టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. ఇలా లేదు కాబట్టి ఈ 2 power something into 5 power something ఫామ్లో ఈ క్యూ వాల్యూ లేదు మనకి, లేదు కాబట్టి నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్ అవుతుంది. అదే విషయాన్ని మనం ఇక్కడ రాయాలన్నమాట. ఏంటి? Therefore P by Q form of 0.63 bar is 7 by 11, 7 by 11 రావడం జరిగింది. The denominator is not in the form of 2 power n into 5 power n. అంటే డినామినేటర్ అనేది ఈ ఫామ్లో లేదు. సో దేర్ఫోర్ 0.63 బార్ ఇది రేషనల్ నెంబర్. ఈ రేషనల్ నెంబర్ ఏమవుతుంది అప్పుడు? Non terminating repeating decimal. ఈ విధంగా మనం కంక్లూజన్ చేసుకోవాలి. Okay, thank you.